Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మా ఫ్రెండ్ వాళ్ళు అమ్మాయి పసుపు దంచే కార్యక్రమం అన్నమాట. ఈరోజు కంగ్రాచులేషన్స్ రా. వాళ్ళ ఇల్లు ఎలా డెకరేట్ చేసుకున్నారు, వాళ్ళ గార్డెన్ ఆర్గానిక్గా మొక్కలు ఎలా పెంచుతున్నారు, ఇవన్నీ చూద్దాము. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చూడండి అక్వేరియం ఎంత బాగుంది చూడండి. మంచి కలర్ ఫిష్లు ఉన్నాయి దాంట్లో. డెకరేట్ ఐటమ్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. ఈ పసుపు కొట్టి కార్యక్రమం కదా, రెండు రాకళ్ళు పెట్టారనమాట. చక్కగా డెకరేట్ చేశారు. ఇది చూడండి మెయిన్ గుమ్మం చాలా బాగుంది కదా. ఇది ఈ పసుపు కొట్టడానికి చక్కగా డెకరేట్ చేసి రెడీ చేసుకున్నారు. ఆల్రెడీ కార్యక్రమం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను చిన్న వీడియో తీసాను అనమాట. క్లిప్లో ఈ క్లిప్ యాడ్ చేశాను దీంట్లో, చాలా బాగుందనేసి. చూడండి చక్కగా గుమ్మానికి భలే డెకరేట్ చేసుకున్నారు. వాళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ హౌస్ అన్నమాట ఇది. హౌస్ చూడండి ఎంత బాగుందో. వాళ్ళ గార్డెన్ కూడా చూద్దాం రండి. చూడండి ఎంత చక్కగా వాళ్ళు ఫ్రంట్ వాళ్ళకి సైట్ ఉందన్నమాట. సైట్లో చక్కగా మొక్కలన్నీ పెట్టుకున్నారు. మంచి మంచి రకాల మొక్కలు పెట్టారనమాట. ఈ మొక్కలు చూడండి, aglonima plants అన్నమాట ఇవి. దాంట్లో వైట్ కలరు చాలా బాగుంది. వైట్ కలర్ అయితే చక్కగా మంచి గ్రీన్ అండ్ వైట్, దాని మీద చక్కగా గ్రీన్ డాట్స్ వచ్చాయన్నమాట. ఇదేమో రెడ్, ఇదేమో మన స్పైడర్ ప్లాంట్ అనమాట. దాంట్లో రెడ్ కలర్ ఇది aglonima plant. చాలా బాగున్నాయి అసలు, ఎంత హెల్దీగా వచ్చాయో మొక్కలు అయితే. ఇది చూడండి lemongrass. lemongrass నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో పెట్టాను. సేమ్ నిమ్మకాయ స్మెల్లే వస్తుంది అనమాట. చూడండి మొక్కలన్నీ చక్కగా చామంతులు. ఇది చూడండి ప్లాంట్, ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ గుత్తు పువ్వులాగా వచ్చాయన్నమాట. చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది చెట్టు. ఇది చూడండి మనీ ప్లాంట్, చిన్న చిన్న కుండీల్లో మనీ ప్లాంట్ వేశారు. చాలా బాగా వచ్చాయి, హెల్తీగా వచ్చాయి అన్నమాట. చాలా బాగున్నాయి మొక్కలు. ఈ కుండీల్లో అన్నీ చామంతి మొక్కలు అన్నమాట. ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఇది పింక్ కలర్ గడ్డి గులాబీ, చాలా అందంగా ఉంటుంది గడ్డి గులాబీ అయితే. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి చక్కగా. చూడండి చక్కగా ఇక్కడ మనకి కనకాంబరం పువ్వులు చూడండి చక్కగా అవి కూడా వచ్చాయి. మనకి snake plant చూడండి, అన్ని రకాల ప్లాంట్స్ భలే పెట్టారు వాణి గారు అయితే. snake plant చాలా బాగుంది.
ఇవి చూడండి, నిచ్చిమల్లి అంటారు కదా, అసలు మా చిన్నప్పుడు అయితే ఇవి ఎక్కువ ఉండేవి. వీడు భలే వేసారు, ఎక్కడ సంపాదించారో. చాలా బాగుంది ఆ మొక్క కూడా. తులసి చూడండి, తులసమ్మ అయితే చాలా బాగా హెల్తీగా వచ్చింది, మొక్క చక్కగా ఉంది. ఇది చూసారా, దొండపోదు అనమాట. చక్కగా వాళ్ళు ఫెన్సింగ్ మీద పాకించారు. దొండపాదు చాలా హెల్తీగా వచ్చింది, కాయలు కూడా భలే ఉన్నాయి. చూడండి, అటుపక్క అంతా కొండలన్నమాట, చాలా బాగుంది. అక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది, ఇక్కడే vizagలోనే. దొండకాయలు చూడండి, చక్కగా మంచి దొండకాయ మీద చిన్న చిన్న వైట్ కలర్ సారలాగా వచ్చిందనమాట. చాలా బాగున్నాయి దొండకాయలు. చూడండి చక్కగా ఎంత బాగున్నాయి దొండకాయలు అయితే, చాలా ఉన్నాయి చట్నీ. దొండపాదు తెచ్చుకోవాలి వాణి గారిని అడిగి. దొండకాయలు కోసుకోమన్నారు కానీ ఎండగా ఉందని నేనే కొయ్యలేదు. snake plant చూడండి, అలా వచ్చింది ఇది కూడాను. ఈ గీత కూడా నా దగ్గర లేదు, వైట్ ఉంది కానీ గ్రీన్ లేదనమాట. ఇది చూడండి, అసలు బత్తాయిలు అయితే చిన్న చెట్టు ఎన్ని బత్తాకాయలు కాసిందో, చాలా కాయలు కాసింది బత్తాయి అయితే. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. అసలు వాటికి కాయలు కూడా సైజు చాలా పెద్ద వచ్చాయన్నమాట. బరువుకి కింద కొంగిపోయింది చెట్టు అంతా. చూడండి, నేలకి టచ్ అయిపోయింది. ఎంతెంత కాయలు ఉన్నాయో చూడండి, గుత్తు గుత్తుల కింద వచ్చాయన్నమాట బత్తాయిలు. ఈ మొక్కలన్నీ కడియపులంక నుంచి తెచ్చారంట, చాలా బాగున్నాయి. కడియపులంకలో మంచి రకాల మొక్కలు దొరుకుతాయి అన్నమాట, బాగా కాస్తాయి ఇలాంటివి. చూడండి మామిడి చెట్లు అన్నీ. అసలు ఇంకోటి ఏంటంటే ఈ మొక్క చూడండి, షుగర్ ఉన్న వాళ్ళు మెడిసిన్ కింద వాడతారు. ఈ మామిడి చెట్టు చూసారా, పందిరి మామిడి అంట. అసలు నేను చెప్తే ఆశ్చర్యపోయిన పందిరి మామిడి అంటది. చూడండి బొబ్బాయి చెట్టు. ఈ కొబ్బరి చెట్లు అయితే అసలు నా అంత పొడుగు కూడా లేవు కొబ్బరి చెట్లు. అసలు ఎన్ని కాయలు కాసాయో, అప్పుడే ఒక 2-3 ఇయర్స్ నుంచి కాస్తున్నాయంట ఇవి. ఇవి కూడా కడియపులంక నుంచే తెప్పించారంట మొక్కలన్నీని. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, ఈ రెండు ఒకసారే వేశారంట. చక్కగా కిందంతా తవ్వేసి వాళ్ళు గెత్తం వేసి, ఓన్లీ అన్నీ గెత్తంతోనే పెంచుతున్నారంట ఆవిడ. మందులు గిందులు ఏం వాడట్లేదు అనమాట, అన్నీ ఆర్గానిక్కే. ఇది చూడండి, ఈవిడ తొండను కూడా పెంచుతున్నట్టున్నారు. తొండ కూడా ఉంది అక్కడ. వాణిగారు నవ్వుతారేమో వీడియో చూస్తేనే, తొండను కూడా పెంచుకుంటున్నారు. చూడండి కొబ్బరికాయలు.
మీ గార్డెన్ చాలా బాగుంది వాణీ గారు, సూపర్. చూడండి ఎంత చక్కగా పెంచారో అన్నీ. కింద ఇది నిమ్మ, గజనిమ్మ ఏదో అనుకుంటా, అది గజనిమ్మ అంటే ఇది. దీనికి కూడా కాయలు వచ్చాయంట, ఇప్పుడు లేవన్నమాట. చూడండి మామిడి చెట్టు అయితే, ఈ చెట్టు అయితే చాలా కాయలు కాసిందంట మేలో. కుండీల్లో చక్కగా అన్నీ భలే సర్దుకున్నారు, ఎంత నీట్గా ఉంచారు చూడండి. ఇదేమో పసుపు చెట్టు అన్నమాట, పసుపు కూడా పండించేస్తున్నారు. కిందంతా కొన్ని చామంతులు వేశారు. ఇవి మల్లి చెట్లు. ఇవి చూడండి వాము చెట్టు అన్నమాట. వామాకు మంచి స్మెల్ వస్తుంది కదా. నాటు గులాబీ, నాటు గులాబీ మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. నాటు గులాబీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి బత్తాయి, అసలు బత్తాయి చెట్లు అయితే చాలా బాగా కాసాయి అన్నమాట. కొమ్మ అయితే కింద వరకు వచ్చేసింది. దాన్ని ఇలా పట్టుకుంటేనే చాలా వెయిట్ ఉందన్నమాట. చెట్టు చూస్తే చిన్నది, చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. చూడండి గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో, 4 కాయలు ఉన్నాయి ఒక గుత్తికి. చాలా బాగా పెంచుతున్నారు చక్కగా. రెండు కొబ్బరి చెట్టు చూడండి, నాలో సగం కూడా లేదు, చక్కగా ఎన్ని కాయలు వచ్చాయో. స్పైడర్ ప్లాంట్ అన్నమాట ఇది. చాలా బాగున్నాయి మొక్కలన్నీ. ఈ మొక్కలన్నీ ఆర్గానిక్గానే పెంచుతున్నారంట వాణి గారు. పసుపులో ఎరువు ఉంటుంది కదా, అలాంటివన్నీ వేయించి పెంచుతున్నారు. చక్కగా కూరగాయలు పండించుకొని మంచి హెల్తీ ఫుడ్ తింటున్నారు. మనం కూడా ఈ విధంగా అందరం ఇలా ఆర్గానిక్గా పెంచుకొని కూరగాయలు తింటారని ఆశిస్తున్నాను. పెళ్లి కూతురికి మరొకసారి కంగ్రాచులేషన్స్, ఆల్ the best రా. ఓకే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాణి గారు వాళ్ళ గార్డెన్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.